హాయ్ అండి. ఆషాఢ మాసంలో అమ్మవార్ల గుడిలో శాకాంబరి అలంకారం చేస్తారు కదా, ఇది ఎందుకు చేస్తారో చూడండి. పూర్వం దుర్మరాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవునికి కఠోర తపస్సు చేసి బ్రహ్మదేవుడు ప్రత్యక్షం అవ్వంగానే నా వేదమంతా నాకే కావాలి, అందరూ వేదాలు మర్చిపోవాలి అని వరం కోరుకుంటాడంట. బ్రహ్మదేవుడు వరం ఇచ్చేస్తారు. ఫలితంగా కరువు కాటకాలు వచ్చేసాయి. ఎందుకంటే యజ్ఞయాగాదులు జరక్క, పూజలు జరక్క, అందరూ వేదాలు మర్చిపోయారు కాబట్టి వర్షాలు కురవక, పంటలు లేక కరువు వచ్చేసింది. అప్పుడు ప్రపంచమంతా కరువు వచ్చింది. అప్పుడు జనమందరూ వెళ్ళి అమ్మవారిని శరణు వేడుకుంటారు, వాళ్ళ దుస్థితిని అంతా వివరిస్తారు. అప్పుడు అమ్మ స్వయంగా శాకాంబరిగా అవతారం ఇచ్చి కూరగాయలు, పప్పు దినుసులు, ఆకుకూరలు, రకరకాల వాటిలతో అమ్మవారు వచ్చి ప్రజల కరువు తీరుస్తుందట. అది పూర్వవృత్తాంతం. అందుకే ఆ కథకి గుర్తుగా కరువు కాటకాలు లేకుండా ప్రపంచమంతా బాగుండాలని ప్రతి అమ్మవారి గుళ్ళో శాకాంబరిగా ఈ ఆషాఢ మాసంలో అలంకరిస్తారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.